ఏదో విధంగా వైసీపీ కార్యకర్తలను రెచ్చగొట్టాలి, ఏదో విధంగా ఒక పక్క అరెస్టులు, దొంగ కేసులు, లేదంటే స్కాములు ఉన్నాయని ఆరోపణలు, కుంభకోణాలు కుంభకోణాల పేరుతో పెద్ద పెద్ద ఆరోపణలు, ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ చేసి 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 ఏదో రకంగా వైసీపీ శ్రేణుల్ని లేదంటే వైసీపీ కార్యకర్తల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చెయ్యాలి అనేది చాలా బలంగా, చాలా దృఢంగా కూటమి ప్రభుత్వం ఆ ఉద్దేశంతో ముందుకెళ్తుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. కానీ వైసీపీ శ్రేణుల్ని రెచ్చగొడితే, వైసీపీ శ్రేణులు రెచ్చిపోతే ఇక రాష్ట్రంలో పరిస్థితి ఏంటి? ఇక ప్రజాస్వామ్యాన్ని కాపాడేది ఎవరు? అంటే ఈ రెచ్చగొట్టే ఉద్దేశం అందరికీ ఉండదు, తెలుగుదేశం పార్టీలో కొంతమంది కార్యకర్తలకి. అలాగని చెప్పి వైసీపీలో ఉన్న కార్యకర్తలు ఏమి వాళ్ళేమి చేతులు ముడుచు కుట్టుంచారు, వాళ్ళేమి పద్ధతులని నేను అన్నాను. ఒకప్పుడు వాళ్ళు చేశారు, వాళ్ళు రెచ్చగొట్టారు. కాకపోతే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు పగా ప్రతీకారాలు తీర్చుకోవడానికి అధికారం తెచ్చుకున్నాము అన్నట్టు బిహేవ్ చేస్తే ఇక సుపరిపాలన అనే దానికి అర్థమేముంటుంది? ఒక సంక్షేమం, ఒక అభివృద్ధి రెండూ కూడా సమాంతరంగా మేము చేస్తామని చెప్పి మాటల వరకే తప్ప చేతల్లో ఎక్కడ కనబడుతుంది? ఇదే ఒక సామాన్యుడి నుంచి వినిపిస్తున్న ప్రశ్న. ఎక్కడ చూసినా కుట్రపూరిత రాజకీయాలే, ఎక్కడ చూసినా ఇలాంటి వివాదాలే, అసలు విషయాలు పక్కకి వెళ్ళిపోతున్నాయి. అసలు డెవలప్మెంట్ గురించి ప్రశ్నించే వాళ్ళు లేరు. అసలు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రతిపక్ష పాత్ర ఏంటి అనేది పక్కకి వెళ్ళిపోయింది. గ్యాస్ సిలిండర్ మీద యాభై రూపాయలు పెరిగితే కనీసం యాభై రూపాయలు ఎందుకు పెంచారు అని చెప్పి కేంద్రాన్ని ప్రశ్నించిన పార్టీ కరువైపోయింది ఆంధ్రప్రదేశ్లో. ఉన్న అతిపెద్ద జాతీయ స్థాయిలో ఉన్న మాది కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకున్న ఆ పార్టీ షర్మిల గారు, చీఫ్ షర్మిల గారు అసలు బయటకు వచ్చి మాట్లాడలేదు. ఎందుకు యాభై రూపాయలు ప్రశ్నించారు, సామాన్యుడి పరిస్థితి ఏంటని అడగలేదు. ఎందుకు అంటే ఉచిత గ్యాస్ పథకం ఉందా రాష్ట్రంలో, పెంచితే పోయేదే ఉంది అనుకుంటారు. ఉచిత గ్యాస్ పథకం అందరికీ ఉందా? అందరికీ వర్తిస్తుందా రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి? ఈ అర్హులు ఎంతమందిని ఎంచారు? అర్హులుగా ఎంచిన వాళ్ళకి ఎంతమందికి ఉచిత గ్యాస్ పథకం ద్వారా రిటర్న్ డబ్బులు పడ్డాయి మొదటి విడతలో? ఇప్పుడు రెండో విడతకి ఎందుకు ఇంకా ఎంతమంది బుక్ చేసుకున్నారు, ఎంతమందికి వస్తాయి? యాభై ఒకప్పుడు యాభై రూపాయలు గ్యాస్ ధర పెరిగితే ఖాళీ గ్యాస్ సిలిండర్ భుజాల మీద పెట్టుకుని వచ్చి రోడ్డు మీద ధర్నాలు చేసి, రాస్తారోకోలు చేసి, దిష్టి బొమ్మలు దగ్ధం చేసి నానా హడావిడి చేసేవారే. ఇప్పుడు యాభై రూపాయలు గ్యాస్ సిలిండర్ పెడితే కనీసం ప్రశ్నించిన పార్టీ లేదు ఆంధ్రప్రదేశ్లో. ఈవెన్ వైసీపీ కూడా దాని గురించి మాట్లాడలేదు. అంటే ప్రజా సమస్యల్ని పూర్తిగా గాలికి వదిలేశాయి రాజకీయ ఆంధ్రప్రదేశ్ రాజకీయ పార్టీలు, ఎవరు పట్టించుకోవట్లేదు మొత్తం. ఇప్పుడు అది అది పోగా ఇప్పుడు మళ్ళీ ఏంటి, కార్యకర్తలు మౌనంగా ఉండాలి, ఏం మాట్లాడకూడదు. అంటే రాజకీయాలు ఇప్పుడు మళ్ళీ ఈ కొత్త వివాదం. Jagan ఏదో అన్నారు, Jagan భార్యని విమర్శించాడు ఒకడు, అతన్ని అరెస్ట్ చేశారు, ఇదే నడుస్తుంది కొన్ని రోజులు. అంటే అసలు విషయాలు పక్కకి వెళ్ళిపోతాయి. ఆ సూపర్ సిక్స్ ఏంటి, ఆ రావాల్సిన పథకాలు ఏంటి, ఆ హామీలు ఎప్పుడు ఇస్తారు, ఒక పక్క ధరలు పెరిగిపోతున్నాయి, పరిస్థితి ఏంటి, ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. దీని గురించి ఇంకెవరో మాట్లాడరు. ఇప్పుడు ఇదే చర్చ నాలుగు రోజులు. అదే ఒక పక్క వైసీపీ కార్యకర్తలు నేతలు కూడా Jagan రోడ్డు మీదకి ఎప్పుడు వస్తారు, Jagan కార్యాచరణ ఏంటి, ఆయన జిల్లాల వారీగా మీటింగ్లు పెడుతున్నారు, సమీక్షలు పెడుతున్నారు, ఇంకా అలాగే నడిచిపోతుంది. అసలు విషయాలు మొత్తం పక్కకి వెళ్ళిపోయి కొత్త కొత్త విషయాలన్నీ తెర మీద తీసుకొచ్చే రాజకీయం ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది.